తెల్లవారుజాము కాస్త ఆలస్యంగా వస్తున్న గ్రామం. చుట్టూ అడవి, ఇంకొక వైపు సముద్రం. అరణ్యవాసంతో పాటు సముద్రపు గాలి ఉప్పగా చిమ్ముతుంది. ఈ గ్రామం పక్కన ఒక పాత కాలభైరవ స్వామి ఆలయం ఉంది. ఆలయం గర్భగుడిలో నల్లగా మెరిసే కుక్క విగ్రహం నిశ్శబ్దంగా నిలబడి ఉంటుంది. అది కేవలం విగ్రహం కాదు, కాలభైరవుడి వాహనం. ఈ ఊరిలో నివసించే అనామిక అనే యువతి తన స్నేహితుల బృందంతో వేరే ప్రాంతానికి వెళ్తుంది. అందరూ కలిసి చలాకీగా పాటగానాలతో అక్కడికెళ్లిన ఆ రోజు మధ్యాహ్నం మిగతా వారికి తెలియకుండా ఆమె అడవిలో కొంత లోతులోకి వెళ్లి ఒక పాత బావిని కనుగొంటుంది. మూసిన తాళం, తెగిపోయిన పూలదండలు, పక్కన వాలిపోయిన నిమ్మ చెక్కలు. ఆమెకు విషయం తెలీదు. ఆమె ఆతృతతో ఆ తాళం తీయగా అనామిక గ్రామంలో మార్పులు మొదలవుతాయి. తన ఇంటి పెరట్లో ఉన్న ఆవులు ఒక్కసారిగా రెచ్చిపోతాయి. కళ్ళు ఎర్రబడి భూమిని కొట్టుకుంటూ రంకెలేస్తాయి. అదే సమయంలో సముద్రం పక్కన ఉన్న కాలభైరవ ఆలయం లోపల నల్లని కుక్క విగ్రహం ఒక్కసారిగా కదులుతుంది. ఆ విగ్రహంలోకి జీవం ప్రవేశించి అది ఆలయం గడియలు దాటి బయటకు వస్తుంది. కళ్ళు నీలం రంగులో మెరుస్తూ గ్రామం వైపు చూస్తుంది. బావి దగ్గర అనామిక స్పృహ కోల్పోయి లోపలికి జారిపోతుంది. ఆ నల్లటి బావిలో నుంచి పొగలు పొంగి ఒక అరుపుతో ఆత్మ బయటకు వస్తుంది. వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఆకాశం నల్లగా మారిపోతుంది. కాకులు గుంపుగా చేరి అరిచి ఒక్కసారిగా ఎగిరిపోతాయి. అడవి అంతా ఉలిక్కిపడుతుంది. అనామిక స్నేహితులు ఆమెను వెతుకుతారు. ఒక పెద్దావిడ గ్రామస్తులు సహాయంతో ఆమెను ఆ పెద్దావిడ ఇంటికి తీసుకువెళ్తుంది. ఆవిడ అనామిక చేతికి ఒక తాడు మంత్రాలతో కట్టిపడేస్తుంది. ఆ తాడు కేవలం రక్షణ కాదు, ఒక హెచ్చరిక. అనామిక తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోతుంది. కాని అదే సమయానికి ఆ పెద్దావిడ తన ఇంటిలోని దేవత విగ్రహం ముందు కూర్చుని ఏడుస్తూ ఒక్క మాట అంటుంది.
నువ్వు బంధించిన శక్తి బయటకు వచ్చింది. నువ్వే మార్గాన్ని చూపించు తల్లి.
రాత్రి మొదలవుతుంది. అనామిక తలకిందులుగా నడుస్తుంది తన ఇంటి పెరట్లో. తలుపులు వేసి ఉన్న ఇల్లు, ఎవరూ లేని ఆవరణ. అయినా ఆమె గాల్లో తేలుతున్నట్టుగా ఉంటుంది. ఆమె కళ్ళు నలుపుగా మారిపోతున్నాయి. ఎక్కడో ఉండే ఆత్మ ఇప్పుడు ఆమె శరీరంలోనే ఉంది. ఆ రాత్రి గ్రామంలో నీటి ట్యాంక్ నుండి నల్లటి నీరు రావడం మొదలవుతుంది. అందులో ఎర్రగా మెరుస్తున్న వింత పదార్థం కనిపిస్తుంది. పిల్లలు అరిచి పారిపోతారు. పెద్దవాళ్లు చెరువు దగ్గర గుడి లోపలికి వెళ్లి చూసేసరికి ఒక చిన్న చిన్ని రక్తపు చుక్కలు గుడి గోడల మీద మెరుస్తుంటాయి. సముద్ర ప్రక్కన ఉన్న కలభైరవుడి ఆలయంలో విగ్రహం కదలడం మొదలు పెడుతుంది. నల్లని కుక్క ఇప్పుడు పూర్తి శరీరంతో అర్ధరాత్రి నడుస్తూ బయటకు వస్తుంది. గాలి గుసగుసలాడదు. దాదాపు వాతావరణం నిశ్శబ్దంగా మారిపోతుంది. పెద్దావిడ అనామిక దగ్గరకు వచ్చి చెప్పుతుంది.
ఆత్మ బావిలో గుట్టు కాదు, పాత శాపం. అది ఎవరో ఒకరిని పిలుస్తూనే ఉంటుంది. ఇప్పుడు నిన్ను ఎంచుకుంది.
అనామికను ఆమె స్నేహితులను తీసుకుని ఆ పెద్దావిడ తిరిగి గుడివైపు తీసుకెళ్తుంది. చేతులో పాత మంత్రగ్రంథం, మామిడి ఆకులలో కట్టిన నారతాడు, నెత్తురు చుక్కలు పడి ఎర్రగా మారిన తులసి. సముద్రం పక్కన గాలి విపరీతంగా ఊపిరిలాగినట్టు ఉంటుంది. చెట్లు వంగిపోతుంటాయి. పశ్చిమ ద్వారం దగ్గర చిన్న శబ్దం వినిపించగానే ఆ గుడి ద్వారాలు తెరుచుకుంటాయి. కాలభైరవుడు ప్రత్యక్షమవుతాడు. తన త్రిశూలంతో ముందుకు అడుగేసిన ప్రతిసారీ భూమి కంపిస్తుంది. నల్లటి కుక్క రోరుమంటుంది. అనామిక మళ్లీ గాలిలో తేలుతుంది. ఆమె రూపం మారిపోతుంది. అదే సమయంలో ఆ బావి దగ్గర మరొక శక్తి బయటకు వస్తుంది. అది సగం పొగ, సగం ఎముకలతో కూడిన శరీరం, కళ్ళు లేని ముఖం. కాని ఆ ఆత్మలో కనిపిస్తున్న భయం మాత్రం చూడలేనిది. ఆత్మ గట్టిగా అరుస్తూ బావి దగ్గరున్న మంత్రచక్రాన్ని ఛేదించి ముందుకు వస్తుంది. సముద్రం దగ్గర యుద్ధం ప్రారంభమవుతుంది. కాలభైరవుడు తన త్రిశూలంతో ఆత్మపై దాడి చేస్తాడు. ఆత్మ ఏడుపుతో అరుపుతో గాలిలో చెక్కులా ఊగపడుతుంది. మరొక వేపు బావి చుట్టూ మళ్లీ కాకులు గుంపులు చుట్టేస్తాయి. సముద్రం అలలు గుడికి తాకుతాయి. ఒక్క క్షణంలో కాలభైరవుడు త్రిశూలం గట్టిగా సముద్రనీళ్ల మధ్యలో వేసి ఆత్మను భూమిలోకి నెట్టేస్తాడు. బావి దగ్గర ఉన్న ఆత్మ కూడా తిరిగి బావిలోకి నెట్టపడుతుంది. అనామిక స్పృహతో లేచుతుంది. ఆమె చేతికి తాడు లేదని గమనిస్తుంది. తన కళ్లల్లో చీకటి మిగిలినట్టుంది. అంతే, చివరిగా పెద్దావిడ ఒంటరిగా దేవతా విగ్రహం ముందు కూర్చుని అంటుంది.
ఆ బిడ్డలకు ఇంకెన్నాళ్ళు ఈ శిక్ష తల్లి? వారికి ఆ బావి నుంచి మోక్షంని కలిగించు తల్లి.
అని అంటుంది. నిజానికి ఆ బావిలో ఉన్నవి రెండు దేవతచే బంధించబడ్డ ఇద్దరు అమ్మాయిల ఆత్మలు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి.